అమ్మా, తెలివి దిమాకున్నోళ్ళు ఎవరు, దిమాకున్నోళ్ళు ఎవరు కార్పొరేటర్లు డబ్బులు పెట్టి కొనరు. ఓకే, ఏదో అంబటి రాంబాబు గారు ఇంకొకళ్ళు ఏదో వాళ్ళకి మైకు దొరికింది కదా అని ఏదో మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సార్, మీ టార్గెట్ ఏంటి సార్? నెక్స్ట్ మార్చిలో అవిశ్వాసం పెట్టబోతున్నారా?
చూస్తారుగా మీరే అన్ని. అభివృద్ధికి ఏది అవసరమైతే అది చేసుకుంటా పోతాం.
ఏ లోగోలు పక్క పెట్టండి.
అభివృద్ధికి ఏది అవసరమైతే అది చేసుకుంటా పోతాం. ఓకే.
ముందుగా రోడ్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ గురించి మాట్లాడుకోవడానికి వచ్చామండి. కార్పొరేషన్కి సంబంధించిన వివరాలు మళ్ళీ ప్రత్యేకించి మాట్లాడుకుందాం. అయితే ఏదేమైనా సుపరిపాలన కోసం మా పార్టీలు, మా కూటమి నేతలు అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉన్నాము. అందులో భాగంగా కొన్ని చర్యలు ఉంటాయి. అయితే వాటన్నిటికీ ఇది సందర్భం కాదు కాబట్టి మరొకసారి మాట్లాడుకుందాం దాని గురించి. ఈరోజు కేంద్ర మంత్రి పెమ్మసాని గారు, ఇతర ఎమ్మెల్యేలు, కమిషనర్ గారు, ఎస్పీ గారు అండ్ కలెక్టర్ గారు, చైర్పర్సన్స్ అందరి ఆధ్వర్యంలో రోడ్ సేఫ్టీ గురించి ఒక సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. యువత ఈరోజు ఎలాగా అన్అవేర్నెస్తో, ఇర్రెస్పాన్సిబిలిటీతో రోడ్ల మీదకు వచ్చి వ్యవహరిస్తున్నారు, డ్రైవింగ్ చేస్తున్నారు అన్న దాని మీద వారికి కాస్త అవేర్నెస్ ప్రోగ్రామ్ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ యొక్క సదస్సును ఏర్పాటు చేసుకొని ముఖ్యంగా హెల్మెట్ ధరించడం ఎంత ముఖ్యమో దాని మీద దాని ప్రాధాన్యత ఏంటో వివరించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ హెల్మెట్ ధరించడం కంటే కూడా ముందుగా ఏర్పాటు చేసిన రూల్స్ని, రోడ్డు యొక్క ప్రామాణికాల్ని మనం ఆలోచించి దాన్ని దృష్టిలో పెట్టుకొని యువత దాని మీద అవేర్నెస్ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. రూల్స్ ముందుగా పాటిస్తే ఇంక ఏ ఒక్క అదర్ థింగ్స్ని మనం ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం ఉండదు. ముందుగా ఎక్కడ మనం ఆగాలి, లెఫ్ట్ ఎక్కడ తీసుకోవాలి, సిగ్నల్స్ ప్రాపర్గా వేయాలా లేదా, ఉన్న వైడ్ రోడ్స్ని ఎలాగ వాడాలి, స్పీడ్ లేకుండా ఎలా వెళ్ళాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ కాకుండా, ట్రిపుల్ రైడింగ్ లేకుండా మనం ఈ అన్ని జాగ్రత్తలు పాటిస్తూ రోడ్డు మీద మనం కనుక ప్రయాణం సాగిస్తే హెల్మెట్లతో కానివ్వండి, లేదంటే చలాన్ల రూపంలో కానివ్వండి, ఎలాంటి అవసరాలు లేకుండా మనము జాగ్రత్త పడవచ్చు. కాబట్టి ముఖ్యంగా యువత అందరికీ కూడా ఒక మంచి ఈ మెసేజ్ ఇస్తూ ఈరోజు ఈ యొక్క సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
స్టాండింగ్ కమిటీ దానికి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు.
దూపలే వాడి నాకేం సంబంధం అది?
మీరే నగరం ఎమ్మెల్యే కదా,
మీరు ముగ్గురు ఇప్పుడు మీ దగ్గర నుంచి కూడా పోటీ చేస్తున్నారు కదా
అవును, అదే చెప్తున్నా.
అది చెప్పండి చాలు.
సార్. సార్, కార్పొరేషన్ ఎన్నికలు, స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మేయర్ సీటు మీద కన్నేసిన మీరు కార్పొరేటర్ల ఇళ్ళకి వెళ్ళి డబ్బులిచ్చి బేరసారాలకు దిగి ప్రలోభాలకు పెడితే
రాదన్న, దానికి అది ఉంది కదా పౌచి, రాదు, కనపడదు కనపడదు.
అక్రమంగా అవినీతిగా చేసిన వాళ్ళందరినీ కూడా కాపాడుకొస్తున్నారు అనేది వాళ్ళు వైసీపీ వాళ్ళు మేము ఆరోపిస్తున్నారు.
పౌచి కదా
ఎమ్మెల్యేలు అటువంటి పనులు చేస్తున్నారా? కార్పొరేటర్లు ఎందుకు కొనుగోలు చేస్తున్నారు?
నిన్న వాళ్ళు ఏదో ప్రెస్ మీట్ ఒకటి పెట్టుకున్నారండి. ఆ ప్రెస్ మీట్కి 30 మంది కార్పొరేటర్లు వచ్చారంట. 30 మంది కార్పొరేటర్లు వాళ్ళతో ఉంటే 27-3 మంది జనసేన టీడీపీ కూటమికి ఉన్నారు.
30 మంది కార్పొరేటర్లతో ప్రెస్ మీట్ పెట్టి కూడా కార్పొరేటర్లను లోపరుచుకుంటున్నారు, కార్పొరేటర్లకి ఇది చేస్తున్నారు అది చేస్తున్నారని చెప్పడం వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళనే నమ్మట్లేదు వాళ్ళు. వాళ్ళ నాయకులు ఈరోజు వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లను నమ్మే పరిస్థితులు లేరు. వీళ్ళందరూ బాధపడతా ఉన్నారు.
సేపు వినాలంటే మీ ఏజ్లో కష్టమే, బట్ అయినా కూడా thank you, ఓపిక్గా ఉన్నారు. కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు హెల్మెట్ల గురించి ఇంతమంది మాట్లాడాక మీ దగ్గర ఏం పాయింట్లు ఉంటాయి మాట్లాడటానికని. సరే చూద్దాం. సో మీరు పాటించే రెడ్ సిగ్నల్ మీ కుటుంబానికి ఆనందాన్ని ఇచ్చే గ్రీన్ సిగ్నల్, అవునా? మీరు తలపై ధరించే హెల్మెట్ మీ జీవితంలో మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్ళేటువంటి ఒక కిరీటం. మూడోది, మీ చేతిలో ఉండేటువంటి డ్రైవింగ్ చక్రం ఒక సుదర్శన చక్రం. కాబట్టి ఈ మూడిటి విలువ వాళ్ళందరూ కూడా క్లియర్గా చెప్పారు. బట్ వీటన్నిటికంటే ముందు అసలు హెల్మెట్ ఎందుకు పెట్టుకోరో నాకు తెలుసు రీజన్. నంబర్ 1, హెయిర్ ఊడిపోతుందని. అవునా? అవునా? ఇదేనా రీజన్ నంబర్ 1? ఇవి మీరు అర్థం చేసుకుంటే మీరు ఎందుకు అనేది, హెల్మెట్ వల్ల హెయిర్ లాస్ అవ్వదు, అపోహది. ఎందుకు హెయిర్ లాస్ అవుతుందంటే టైట్ హెల్మెట్ ఎక్కువ రోజులు ఎక్కువసేపు పెట్టుకొని దాన్ని క్లీన్ చేసుకోకుండా ఉంటే హెయిర్ ఫాలికల్స్ అన్ని బ్లాక్ అయ్యి అక్కడ కొంత స్వెట్ పేరుకొని మీకు హెయిర్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి సొల్యూషన్ ఏంటంటే కరెక్ట్ సైజ్ హెల్మెట్ తీసుకోవటం. రెండోది, హెయిర్ని ప్రొటెక్ట్ చేసుకోవటానికి ఏదన్నా హెయిర్ లైనింగ్ ఏదన్నా పెట్టుకోండి. మూడోది, మీరు ఎక్కువసేపు పెట్టుకోరు, ఎందుకంటే మహా అయితే 10 మినిట్స్ వెళ్ళేటప్పుడు 10 మినిట్స్ వచ్చేటప్పుడే పెట్టుకుంటారు. మీకంత బ్లడ్ సప్లై తగ్గే విధంగా, గాలి రాని విధంగా హెల్మెట్ ఉండదు, ఎందుకంటే అంతసేపు పెట్టుకోరు కాబట్టి. మూడోది, ఎయిర్ ఫ్లో ఉండేది హెల్మెట్స్ కొనుక్కోండి, ఎయిర్ వెళ్తుంది, ఎయిర్ వెళ్ళినప్పుడు మీకు ఆ ప్రాబ్లం ఉండదు. తర్వాత నాలుగోది, రెగ్యులర్గా హెడ్ బాత్ చేయటం, తర్వాత హెల్మెట్ని క్లీన్గా ఉంచుకోవటం. ఇవి కనుక ఉంచుకుంటే మీకు హెయిర్ లాస్ అవ్వదు. హెయిర్ లాస్ అనేది ప్రైమరీ ఎందుకు అవుతుందంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల మెయిన్గా హెయిర్ లాస్ అవుతుంది. షాంపూస్, టాక్సిక్ కెమికల్స్ వల్ల అవుతుంది. వీటి వల్ల మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ చూడండి, చాలామందికి హెయిర్ ఉండదు. వాళ్ళందరూ హెయిర్ పెట్టుకుని హెల్మెట్ పెట్టుకోవడం వల్ల వాళ్ళందరికీ హెయిర్ లాస్ అవ్వలేదు. కాబట్టి ఆ అపోహను మర్చిపోయి ఏ విధంగా హెల్మెట్ పెట్టుకున్నా హెయిర్ ఉంటుందో చూసుకోవాలి ఒకటి. రెండోది, హెల్మెట్ వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవునా? ఏమేమి ఉన్నాయి? ఒకటి, మీరు డార్క్ కవరు, మంచి కలర్ ఉంటారు, ఎండ డైరెక్ట్గా ఉండదు. రెండోది, దుమ్ము ధూళి అంతా కూడా మీ ముక్కుల్లోకి వెళ్ళదు. అవునా? సో ఇవన్నీ హెల్మెట్ అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఇవి కాకుండా ఈ హెల్మెట్లు పెట్టుకోవటం వల్ల ఇంకొక అపోహ ఏముంటుంది, సిటీలోనే కదా, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నా ఈ కొంచెం దూరం హెల్మెట్ అవసరం అని ఇంకోటి ఉంటుంది మెయిన్ అపోహ. ఎందుకంటే మీకు తెలుసు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నాం అని, దారిలో ఉండే కుక్కలకు తెలియదు మీరు ఈ కొంచెం దూరం వెళ్తున్నారని. అవునా? అవి అడ్డం రావచ్చు. ఒక్కోసారి ఇసుక పోస్తారు, పాట్ హోల్స్ ఉంటాయి, నైట్ టైం లైట్స్ ఒక్కోసారి ఉండకపోవచ్చు. ఇవి కాకుండా మీరు కంట్రోల్ కాకుండా మీరెంత కంట్రోల్గా ఉన్నా ఎదుటి వాళ్ళు కంట్రోల్గా ఉండకపోవచ్చు. ఏ విధి మనల్ని ఎలా వచ్చినా కూడా మనల్ని కంట్రోల్ చేసుకునే బ్యాలెన్స్లో ఉండాలంటే స్పీడ్ కంట్రోల్ కానీ హెల్మెట్ కానీ పెట్టుకుంటే మ్యాక్సిమం మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు. అందుకని ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక హ్యాబిట్ లాగా చేసుకుంటే హెల్మెట్ 90% ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన స్టాటిస్టిక్స్, దాదాపుగా చూస్తా ఉన్నా 400 యాక్సిడెంట్లు అయితే 200 మంది చనిపోతున్నారు. అంటే 2 టైమ్స్ యాక్సిడెంట్ అయితే 1 టైం ప్రాబబిలిటీ చనిపోవటానికి అవకాశం ఉంది. అదొకటి. రెండోది సీట్ బెల్ట్స్. కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్స్ పెట్టుకుంటే డెత్ రేటు ఎంత తగ్గుద్దో మీకు ఐడియా ఉందా? సీట్ బెల్ట్స్ పెట్టుకుంటే పర్సంటేజెస్ గెస్ 10, 30, 70, 90 నంబర్ చెప్పండి. 90% తగ్గుతుంది చనిపోయే ప్రాబబిలిటీ. సీట్ బెల్ట్ పెట్టుకుంటే 90% ప్రాబబిలిటీ తగ్గుతుంది. కాబట్టి ఈ నంబర్స్ ఒకసారి మీరు గుర్తుపెట్టుకొని మీరు కనుక చేసుకుంటే, ఇంకొకటి లాస్ట్ సెల్ ఫోన్ చెప్తా ఉన్నారు, రెండోది రేసింగ్, ఈ రెండు కూడా రిలేటెడ్. సెల్ ఫోను 2-3 నిమిషాల్లో మీకు వచ్చే టెక్స్ట్లు అంత కొంపలు మునిగే టెక్స్ట్లు ఏమీ ఉండవు. ఒక 5 నిమిషాలు ఆగటం వల్ల, రేసుగా వెళ్ళి ఫాస్ట్గా డెస్టినేషన్ వెళ్ళటం వల్ల కూడా మ్యాక్సిమం అయితే ఒక 3 నుంచి 4 నిమిషాలు మీరు సేవ్ చేసుకుంటారు. హాస్పిటల్, నేను డాక్టర్ని కాబట్టి హాస్పిటల్లో చూస్తా ఇట్లా వచ్చిన వాళ్ళందరినీ. ఫ్రాక్చర్ అయితే 3 నెలలు బెడ్ మీద ఉండాలి. 3 నెలలు వాళ్ళు ఇచ్చే ఇంజక్షన్లు, ఆ పెయిన్, వీటన్నిటికంటే 5 నిమిషాలు లేటుగా వెళ్ళటం వల్ల నష్టం ఏమీ లేదు. ఎందుకంటే అది తక్కువ మంది హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు వచ్చి బయటకు వెళ్ళి చెప్పలేరు కాబట్టి ఆ బాధ మీకు తెలియకపోవచ్చు. సో అవి కూడా అర్థం చేసుకొని రేసింగ్ చేయటం కానీ, రేసింగ్ కొంతమంది కుర్రాళ్ళు ఉంటారు బాగా షో ఆఫ్ చేయాలని చూస్తారు. మీరు నిజంగా షో ఆఫ్ చేయాలంటే రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేయండి, మీ క్యాలిబర్ చూపియండి. అంతేగాని వారు అన్నట్టు వెహికల్ని ఒక వెపన్ లాగా డీల్ చేయండి. అది వెరీ గుడ్ పాయింట్. అది ఈ కార్యక్రమం మొత్తం మీద కనుక మీరు కనుక ఒక సెంటెన్స్ తీసుకోగలిగితే వెహికల్ is a weapon అనేది తీసుకెళ్ళి చాలా చక్కగా చెప్పారు. I also like that. So ఎందుకంటే నేను చెప్పగలిగేది ఏమీ లేదు, మీ అందరికీ తెలుసు ప్రాణ విలువ మీ గురించి, మీ తల్లిదండ్రుల గురించి. మీరు కూడా యువత, మీరు పాటించేదే ఈ భారతదేశాన్ని మీరు ఎలా కోరుకుంటున్నారో అలా నిర్మించుకునే శక్తి మీ మధ్య ఉంటుంది. ఎందుకంటే జనరేషన్స్ మారే కొంది మీరు మీ పేరెంట్స్ తప్పు చేస్తే వాళ్ళని కరెక్ట్ చేయాల్సినటువంటి విషయం మీరు అందరూ చదువుకుంటా ఉన్నారు, బాధ్యతగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.